చంద్రగ్రహణం కారణంగా దేశవ్యాప్తంగా ఆలయాలు మూతపడుతున్నాయి. ఇటు శ్రీకాళహస్తి మినహా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రాలు ఇప్పటికే మూసివేశారు. అటు తిరుమల దేవస్థానాన్ని కూడా కాసేపట్లో మూసివేయనున్నారు. తిరిగి రేపు ఉదయం దేవాలయ శుద్ధి సంప్రోక్షణ అనంతరం భక్తులను దర్శనానికి అనుమతించనున్నారు. ఇవాళ మధ్యాహ్నం 3:30 గంటల నుంచి రేపు ఉదయం 3:30 గంటల వరకు తిరుమల శ్రీవారి ఆలయాన్ని మూసివేస్తున్నట్లుగా టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి తెలిపారు. చంద్రగ్రహణంతో ఇవాళ మధ్యాహ్నం 1:30 గంటల కల్లా దర్శనాలు పూర్తి చేశారు. ఇక ఇవాళ తిరుమలలో అన్ని ఆర్జిత సేవలు రద్దు చేశారు. మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రాన్ని సైతం మూసివేయనున్నామని, భక్తులకు ఇబ్బంది కలగకుండా 50,000 పులిహోర ప్యాకెట్లు, బిస్కెట్ ప్యాకెట్లను పంపిణీ చేస్తామన్నారు. రేపు తెల్లవారుజామున ఆలయాన్ని తెరిచి శుద్ధి చేశాక 3 గంటలకు సుప్రభాతంతో దర్శనాలు ప్రారంభిస్తామని, అప్పటి నుంచే సర్వదర్శనం క్యూ లైన్లోకి భక్తులను అనుమతిస్తామని వెల్లడించారు. చంద్రగ్రహణం కారణంగా శ్రీశైలం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్ల ఆలయాన్ని కూడా అధికారులు మూసివేశారు. ఆలయ శుద్ధి సంప్రోక్షణ పూజలు చేసిన అనంతరం రేపు ఉదయం 7:30 గంటల నుంచి భక్తులను దర్శనాలకు అనుమతిస్తామని చెప్పారు. చంద్రగ్రహణాన్ని పురస్కరించుకుని ఇవాళ మధ్యాహ్నం 3:30 దుర్గగుడి కవాట బంధనంతో ఆలయం మూసివేస్తారని ఇంద్రకీలాద్రి ఈవో సీనా నాయక్ తెలిపారు. వైదిక కమిటీ సూచనల మేరకు ఇవాళ ఉదయం 5:05 గిరి ప్రదక్షిణ యథాతథంగా నిర్వహించారు. మధ్యాహ్నం కవాట బంధనం చేసిన తర్వాత ప్రధాన ఆలయంతో పాటు ఉపాలయాలు, లడ్డు, పులిహోర అన్నప్రసాద తయారీ కేంద్రాలను కూడా మూసివేస్తారని అధికారులు తెలిపారు. రేపు ఉదయం అమ్మవారికి స్నపనాభిషేకం, అలంకరణ, హారతి అనంతరం సర్వదర్శనాన్ని ఉదయం 8:30 గంటలకు భక్తులను అనుమతిస్తారని తెలిపారు. ఇక ఏపీలోని శ్రీకాళహస్తిలో గ్రహణం రోజున ఆలయం తెరిచే ఉంటుంది. తిరుపతి జిల్లాలోని దక్షిణ కైలాసంగా వాయులింగేశ్వర క్షేత్రంగా ప్రసిద్ధిగాంచిన శ్రీకాళహస్తి దేవాలయాన్ని చంద్రగ్రహణమైన అటు సూర్యగ్రహణమైన గ్రహణ కాలంలో తెరిచే ఉంచుతారు. శ్రీ జ్ఞాన ప్రసూనాంబికా సమేత శ్రీకాళహస్తీశ్వరునికి గ్రహణకాల అభిషేకాలు నిర్వహించడం సాంప్రదాయంగా కొనసాగుతోంది. ఇది చాలా కాలంగా వస్తున్న సాంప్రదాయమని పూజారులు చెబుతున్నారు.
శ్రీ రాజరాజేశ్వర స్వామివారి దేవస్థానం వేములవాడ ప్రఖ్యాతి గంచిన దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయము. ఈ దేవాలయము మనందరం కూడా ఈరోజు సంపూర్ణ చంద్రగ్రహణం ఉన్నందున దానికి సంబంధించినటువంటి విధి విధానాలతో ఈరోజు ఉదయం మూసివేత ఇప్పుడు జరుగుతున్నది. ఆ మూసివేసిన తర్వాత ఈరోజు అనగా రాత్రి 9:56 నుంచి మనకు సంపూర్ణ చంద్రగ్రహణం ప్రారంభమై 1:26కు చంద్రగ్రహణం వీడుతుంది. కాబట్టి దానికి సంబంధించి ఉదయాన్నే మళ్ళీ భక్తుల దర్శనార్థం మనం ఉదయాన్నే గ్రహణం ముగిసిన తర్వాత సంప్రోక్షణ జరుపుకొని ప్రాతకాల సుప్రభాత సేవ చేసుకొని ప్రాతకాల పూజ ముగిసిన తర్వాత 7 గంటలకు మన అందరం కూడా భక్తులకు అందుబాటులో దేవాలయాన్ని ఉంచడం జరుగుతుంది.
అటు నిర్మల్ జిల్లా బాసర జ్ఞాన సరస్వతి ఆలయాన్ని కూడా అధికారులు క్లోజ్ చేశారు. మధ్యాహ్నం 1 గంటకు మహా నివేదన, హారతి అనంతరం ఆలయాన్ని మూసివేశారు. తిరిగి రేపు తెల్లవారుజామున 4 గంటలకు ఆలయాన్ని తెరవనున్నారు. రేపు ఉదయం 7:30 నుంచి భక్తులకు దర్శనం కల్పిస్తారు. తెలంగాణలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన యాదగిరిగుట్ట ఆలయాన్ని కూడా అధికారులు మూసివేశారు. తిరిగి ఉదయం 3:30 గంటలకు ఆలయాన్ని తెరిచి సంప్రోక్షణ చేయనున్నట్లు ఆలయ అర్చకులు తెలిపారు. రేపు ఉదయం 8:15 నుంచి దర్శనాలను పునరుద్ధరిస్తారు. ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల ఆలయాన్ని కూడా అధికారులు మూసివేశారు. సంపూర్ణ చంద్రగ్రహణం సందర్భంగా ఆలయాన్ని మూసివేశారు. తిరిగి రేపు తెల్లవారుజామున ఆలయాన్ని శుద్ధి చేసి ఉదయం 9:30 భక్తులకు స్వామివారి దర్శనానికి భక్తులను అనుమతిస్తారు.
ఈ ద్వారకా తిరుమల క్షేత్రంలో స్వామివారి దేవాలయంలో ఈరోజు రాత్రికి సంభవించేటువంటి చంద్రగ్రహణ కారణంగా మనం లోక విడంబనం చేసి ప్రతిసారి మాదిరిగానే ఈరోజు మధ్యాహ్నం మహానివేదన అయిన తర్వాత ఆ మిగిలిన కార్యక్రమాలు పూర్తి చేసుకుని మనం 12:30కి దేవాలయమును విరామం ప్రకటించి యథాతథంగా రేపు ఉదయం స్వామివారి దేవాలయం కవాట ఉద్ఘాటనం చేసి కవాట బంధం తీసుకుని ద్వారాలు స్వామివారికి ప్రోక్షణాది కార్యక్రమాలు చేర్చుకుని తిరుమంజనాది కార్యక్రమాలు మళ్ళా స్వామివారి అర్చన నివేదన కార్యక్రమాలు పూర్తి చేసుకుని మనం యథాతథంగా 9:30కి సర్వదర్శనానికి మనం పంపించడానికి వీలవుతుంది.